చిత్తూరు జిల్లా పలమనేరు పట్టణంలో బుధవారం రెండు వరుస రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. ఈ ప్రమాదాల్లో ముగ్గురు యువకులు తీవ్రంగా గాయపడ్డారు. మదనపల్లి రోడ్డు సిండికేట్ బ్యాంకు ఎదురుగా ద్విచక్ర వాహనాన్ని లారీ ఢీకొన్న ఘటనలో తావడపల్లికి చెందిన విష్ణు తీవ్రంగా గాయపడ్డారు. కాలికి బలమైన గాయం తగలడంతో స్థానికులు పలమనేరు ఏరియా ఆసుపత్రికి తరలించారు. అదేవిధంగా కీలపట్ల ఆర్చి వద్ద బొలేరో వాహనం టూ వీలర్ని ఢీకొన్న ఘటనలో వేణు, భానుప్రకాష్ అనే విద్యార్థులు తీవ్రంగా గాయపడ్డారు. వీరిని కూడా పలమనేరు ఏరియా ఆసుపత్రికి చికిత్స నిమిత్తం స్థానికులు తరలించారు. రెండు ప్రమాదాలపైన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మరిన్ని వివరాలు దర్యాప్తులో తెలియాల్సి ఉంది.
ఎత్తుకోండి. డిగ్రీ ఫస్ట్ ఇయర్ అండి. చంద్రబాబు పట్టుకోండి, పట్టుకోండి. చీలవారిపల్లి సార్. B Venu.
Palamaner area hospital, నేను క్యాజువాలిటీ మెడికల్ ఆఫీసర్. ఈరోజు తెల్లారుజామున అరౌండ్ తొమ్మిది కాలుకి ముగ్గురు యాక్సిడెంట్ పేషెంట్లు వచ్చారు. ఆ, ఇద్దరికి సపరేట్గా మరి ఇంకొకరికి సపరేట్గా జరిగింది. ఆ, మదనపల్లి రోడ్లో ఒక యాక్సిడెంట్, గంగవరం క్రాస్ కాడ ఒక యాక్సిడెంట్ అయ్యింది. ఆ, మదనపల్లి రోడ్లో యాక్సిడెంట్ అయిన అబ్బాయికి సివియర్గా తలకి దెబ్బ తగలడం వల్ల పెద్ద హాస్పిటల్కి రెఫర్ చేస్తున్నాము. మరియు కాల్లో కూడా ఫ్రాక్చర్ అయింది. మరి ఇద్దరు ఆ, కీలపట్ల క్రాస్ కాడ జరిగిన యాక్సిడెంట్ వాళ్ళకి స్వల్ప గాయాలైనాయి మరియు కాలు కూడా ఫ్రాక్చర్ ఉంది. వాళ్ళని ఇక్కడే ట్రీట్ చేస్తాం.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ రెండు నుండి ప్రారంభం ముప్పైవ వార్షికోత్సవ వేడుకలు. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to forty nine percent off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.